Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. India's Great Directors లిస్ట్లో మనం చూసుకుంటే Kollywood ప్రముఖ డైరెక్టర్లు అయినటువంటి శంకర్, మురుగదాస్ పేర్లు ఎప్పుడూ మొదటి వరుసలో ఉంటాయి. అయితే ఇదంతా ఒకప్పుడు ఒకప్పుడు వీళ్ళిద్దరి నుంచి సినిమా వస్తుంది అంటే ఖచ్చితంగా అది సూపర్ డూపర్ హిట్ అవుతుంది, లేదంటే బాక్స్ ఆఫీస్లో ఉన్న రికార్డులన్నీ బ్రేక్ చేస్తాయన్న ఒక టాక్ అయితే ఉండేది. అయితే మనం చూసుకుంటే ప్రస్తుతం శంకర్ గ్రాఫ్ అయితే కొద్ది కొద్దిగా దిగుతూ వస్తుంది. ఒకప్పుడు శంకర్ డైరెక్షన్లో వచ్చిన ప్రతి సినిమా హిట్. అయితే పదేళ్లుగా శంకర్ నుంచి ఒక్క హిట్ కూడా పడలేదు. మనం గతంలో చూసుకుంటే స్నేహితుడు అంటే త్రీ ఇడియట్స్ రీమేక్ చేశారు తమిళ్లో, ఆ సినిమా హిట్ అందుకుంది. తరువాత Robo టూ పాయింట్ ఓతో యావరేజ్ అందుకున్న శంకర్ తర్వాత టెన్ ఇయర్స్ తర్వాత కూడా ఒక్క హిట్ కూడా అందుకోలేదు. Indian two ఎటువంటి డిజాస్టర్ అయిందో మనకు తెలుసు. అలాగే ఐ కూడా ఆశించినంతగా ఆడలేదు. అండ్ తాజాగా మనకి టాలీవుడ్లో వచ్చిన మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో తీసిన గేమ్ చేంజర్ కూడా ఆశించినంతగా ఆడలేదని చెప్పాలి. కంప్లీట్గా మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది స్టార్టింగ్లో, తర్వాత తర్వాత ఫ్లాప్ టాక్కి వచ్చింది. అయితే శంకర్ మళ్ళీ ఎప్పుడు బౌన్స్ బ్యాక్ అవుతారు అనేది ఒక క్వశ్చన్ మార్క్గా మారిపోయింది. ఇక మురుగదాస్ విషయంలో కూడా మనం అదే చూస్తున్నాం. మెగాస్టార్ చిరంజీవితో ఠాగూర్ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనం మనకు తెలుసు. అది మురుగదాస్ డైరెక్షన్లో వచ్చిన సినిమానే. అయితే సర్కార్ సినిమాతో భారీ విజయం అందుకున్నారు, కానీ దర్బార్ ఫ్లాప్ అయింది. తర్వాత ఫోర్ ఇయర్స్ గ్యాప్ తీసుకొని సికందర్ మీద ఫుల్ ఫోకస్ పెట్టి సినిమా తీయడం జరిగింది. సల్మాన్ ఖాన్, రష్మిక మందన్న కలిసి నటించిన ఈ సినిమా మనకి టూ డేస్ బ్యాక్ రిలీజ్ అయ్యి ఫ్లాప్ టాకే సొంతం చేసుకుంది. మనం చూసుకుంటే ఫోర్ ఇయర్స్గా ఫోకస్ చేసినప్పటికీ కూడా ఆశించినంతగా ఆడలేదు. అండ్ that Rashmika Mandanna వరుస విజయాలతో దూసుకుపోతుంది. అయితే తనకి కూడా ఒక బ్రేక్ పడిందని చెప్పాలి. అండ్ సల్మా సల్మాన్ కూడా బౌన్స్ బ్యాక్ అవ్వడానికి ఈ సికందర్ మీదే ఫుల్ హోప్స్ పెట్టుకున్నారు. అయినప్పటికీ కూడా ఆ హోప్స్ అయితే నీరుగారిపోయాయనే చెప్పాలి. అయితే శంకర్ మురుగదాస్ కెరీర్ గాడిలో పడుతుందా లేదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా మారిపోయింది. అయితే వీళ్ళిద్దరి సినిమాల్లో లోపిస్తుంది ఒకే విషయం, ఎందుకంటే కథ పరంగా బలం ఉండట్లేదు, కొత్తదనం ఉండట్లేదు అనేది ఒక వాదన. అయితే ఏవైతే సినిమాలో క్యారెక్టర్స్ ఉంటాయో ఆ క్యారెక్టర్స్ని బలంగా చూపించలేకపోతున్నారు అనేది కూడా ఇంకొక కంప్లైంట్. అయితే ఒకప్పుడు శంకర్, మురుగదాస్ వాళ్ళిద్దరి సినిమాల్లో క్యారెక్టర్స్ బలంగా చూపించడం వల్లే హిట్ అయ్యేవి. కానీ ఇప్పుడు అదే లోపిస్తోంది. అంటే ఇప్పుడు జనరేషన్కి తగ్గట్టు అప్డేట్ అవ్వట్లేదా, వాళ్ళు అప్డేట్ అవ్వాల్సిన అవసరం ఉందా, మళ్ళీ వీళ్ళు ఎప్పుడు బౌన్స్ బ్యాక్ అవుతారు అనేది అయితే చూడాల్సి ఉంది.